జులై 5వ తారీఖు ఎంతో శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుందండి. ఇలా ఆషాఢ అమావాస్య శుక్రవారంతో కలిసి రావటం అనేది ఎంతో 100 సంవత్సరాల తర్వాత వస్తుంది అని మళ్ళీ ఇలా రావడం అని చెప్పి పండితులు చెబుతున్నారండి. అయితే జులై 5వ తేదీన శుక్రవారం ఆషాఢ అమావాస్య అండి సామాన్యమైనది కాదండి, చాలా శక్తివంతమైనటువంటిది. ఈ సహజంగానే ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత స్థానం ఉంటుందండి. ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించటం వలన ఏంటంటే మనకి ఎన్నో జన్మల దరిద్రాలన్నీ తొలగిపోతాయని చెప్పి నమ్ముతూ ఉంటారు. అలాంటి ఆషాఢ మాసంలో ఎవరైతే ఆవుకి ఈ ఒక్కటి కనుక పెడతారో, అంటే ఆషాఢ అమావాస్య రోజున ఆవుకి ఇది ఒక్కటి పెడతారో అలాంటి వారి ఇంటిలో ఉండేటువంటి దరిద్రాలన్నీ తొలగిపోతాయండి. అలానే అలాంటి వారి జాతకంలోని దోషాలు కూడా తొలగిపోతాయండి. వారి జీవితంలోకి అత్యంత శక్తివంతమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోవటమే కాకుండా శారీరక మానసిక సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయండి. అంటే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. జీవితంలో ధనపరమైనటువంటి సమస్యల నుంచి బయటకు వస్తూనే ఉంటారు. అలాంటి ఈ ఆషాఢ అమావాస్య అంటేనే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. అలాంటి ఆషాఢ అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి వస్తుందండి. ఇక ఈ అమావాస్యని శుక్ర అమావాస్య అని కూడా అంటారండి. మరి ఇలాంటి ఇంత శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున గోమాతకు మనం ఏం పెడితే మనకు అద్భుత ఫలితాలు వస్తాయి, విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అపజయాల నుంచి మనం బయటకు వచ్చి అన్నింటిలో కూడా విజయాలను సాధించగలుగుతామో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఆషాఢ అమావాస్య అంటేనే ఎంతో శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఆషాఢ మాసం అంటే శుభకార్యాలకు పనికి రాదు. అంటే ఆషాఢ మాసంలో శుభకార్యాలు ఏం జరిపించరండి. కానీ ఆషాఢ మాసంలో లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించటం వలన ఏంటంటే మనకి అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. అందులో ఆషాఢ మాసంలో ఆడవారందరూ కూడా గోరింటాకు కంపల్సరీగా పెట్టుకుంటారు. ఆషాఢ మాసంలో గోరింటాకుని ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవటం వల్ల లక్ష్మీ కటాక్షం కలిగి పెళ్ళైనటువంటి స్త్రీలకు భర్త ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. తమ యొక్క మాంగళ్యం ఎప్పుడు కూడా చల్లగా ఉంటుందండి. అలానే పెళ్లి కానటువంటి కన్న పిల్లలు గోరింటాకును కనుక పెట్టుకున్నట్లయితే ఎర్రగా చేతులు పండితే వారికి కోరుకున్నటువంటి భర్త ఎవరైతే ఎవరినైతే కోరుకుంటారో అలాంటి వారు వారి జీవితంలోనికి వస్తారని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే చిన్న అలానే చిన్నపిల్లలు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలు, శరీరంలో ఉన్నటువంటి వేడి అలాంటి సమస్యలు అనేవి తొలగిపోతాయండి. చిన్నపిల్లలు ఎవరైనా సరే ఆషాఢ మాసంలో గోరింటాకును పెట్టుకోవడం వలన ఏంటంటే శరీరంలో ఉండేటువంటి వేడి మొత్తం తొలగిపోతుంది. గర్భానికి సంబంధించిన దోషాలు, సమస్యలు కూడా తొలగిపోతాయండి. ఇక ఆషాఢం అమావాస్య రోజున నదీ స్నానం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా కూడా 7 జన్మల దరిద్రం అనేది, పాపాలు అనేవి తొలగిపోతాయి. చేసి తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి కూడా మనం విముక్తిని పొందుతామండి. దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. అదృష్టం అనేది కలుగుతుందండి. అంతేకాకుండా ఆషాఢం అమావాస్య రోజున ఎవరైతే నదీ స్నానాన్ని ఆచరిస్తారో అలాంటి వారు జాతకం అనేది అద్భుతంగా మారిపోతుందని చెప్పవచ్చు. ఎంతటి చెడు జాతకులైనా సరేనండి, ఖచ్చితంగా ఐశ్వర్యం కలుగుతుందండి. అదృష్ట యోగం అనేది కలుగుతుందండి. ధనపరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి రాజ్యం ఏలగలుగుతారు. రాజయోగం అనేది కలుగుతుందండి. ఎందుకు అంటే ఆషాఢం అమావాస్య రోజున సకల దేవతలను కూడా భూలోకంలోకి నది స్నానం ఆచరించడానికి ఆచరిస్తారు అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఆషాఢం అమావాస్య రోజున సాయంకాలాన ఇంటి గుమ్మాన్ని పరిశుభ్రంగా చేసుకోవాలండి. ఎందుకు అంటే ఎవరి ఇల్లు అయితే శుభ్రతతో ఉండి సువాసనతో నిండి ఉంటుందో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరు కూడా వచ్చి తిష్ట వేసి కూర్చుంటారంటంట. అందువలన ఆషాఢ అమావాస్య రోజున సాయంత్రం పూట ఇంటి సింహద్వారాన్ని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆషాఢ అమావాస్య రోజున ఇంటి సింహద్వారాన్ని క్లీన్ చేసుకోవడమే కాకుండా సాయంకాలాన సంధ్యాదీపాన్ని కూడా కంపల్సరీగా వెలిగించుకోవాలి. తులసి కోట దగ్గర కూడా సాయంకాలం సంధ్యాదీపాన్ని ఆషాఢ అమావాస్య రోజున వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే తులసికోట విష్ణుమూర్తి స్వరూపం, లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఇష్టం, లక్ష్మీనారాయణ స్వరూపంగా భావిస్తాం. అలాంటి తులసి చెట్టును మనం ఆషాఢ అమావాస్య రోజున దీపాన్ని వెలిగించి ధూపాన్ని సమర్పించి నైవేద్యాన్ని సమర్పించడం వలన ఏంటంటే సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతామండి. ముఖ్యంగా లక్ష్మీదేవి, విష్ణుమూర్తుల అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. అలానే ఆషాఢ అమావాస్య రోజున నదికి వెళ్ళి స్నానం చేసేటువంటి వీలు లేకపోతే ఇంటిలోనే స్నానం చేసేసేటువంటి నీటిలో 5 తులసి ఆకులు వేసుకొని అలానే అందులో చిటికెడు పసుపును వేసుకొని దానితో పాటుగా ఒక గరికను వేసుకొని స్నానం చేయండి. ఓం నమో నారాయణాయ నమః, లక్ష్మీదేవి అయి నమః అని చెప్పుకుంటూ స్నానాన్ని కనుక ఆచరించాలండి. ఈ విధంగా చేయడం వలన ఏంటంటే మన జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయండి. దీంతోనే పాటు శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య రోజున తులసి కోటను 11 సార్లు తాకాల్సి ఉంటుంది. అంటే 11 సార్లు తులసి చెట్టును తాకుతూ లక్ష్మీనారాయణాయ నమః అని చెప్పుకుంటూ మనసులో స్మరించుకోవాలండి.
ఈ విధంగా శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున ఈ విధంగా ఎవరైతే చేస్తారో అలాంటి వారి జాతకం అనేది ఖచ్చితంగా మారుతుంది. అంటే ఎంతటి దరిద్ర జాతకులైనా సరే రాజ్యం ఏలగలుగుతారు అని చెప్పవచ్చు. రాజయోగం కలుగుతుందండి. అంతేకాదు, ఈ ఆషాఢ అమావాస్య రోజున శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలండి. దాంతో పాటుగా సూర్యోదయానికంటే ముందే మనం నిద్రలేవాలి, దాన ధర్మాలను చేయాలి. ఉత్తమమైనటువంటి బ్రాహ్మణునికి ఏదైనా సరే లోహానికి సంబంధించి కానీ వస్తువులను దానం చేయగలిగితే స్తోమత ఉంటే చెయ్యండి. పేద నిరుపేదలకు వీలైనంత సహాయాన్ని చేయగలిగితే ఏది తోస్తే అది సహాయం చెయ్యండి. డబ్బు దానం కానీ, వస్త్రదానం కానీ, లేక అన్నదానం కానీ మీ స్తోమతకు తగ్గట్లుగా మీ తోచినది మీకు వీలైనది దానం చేయండి. ఈ విధంగా దానం చేయడం వలన ఏంటంటే జాతకంలోని దోషాలు తొలగిపోతాయండి. ఎన్ని రకాల చెడు దోషాలున్నా సరే, ఏ గ్రహాలు మీకు అనుకూలించకపోయినా సరే ఆ దోషాలన్నింటి నుంచి కూడా మీరు విముక్తి పొందుతారండి. ముఖ్యంగా కుజదోషం వంటి దోషాల నుంచి కూడా మీరు విముక్తిని పొందుతారు. జాతకంలో గురుబలం అనేది పెరుగుతుందండి. ఎవరి జాతకంలో అయితే గురుబలం అనేది పెరిగి అత్యంత అద్భుతంగా ఉంటారో, అంటే గురుబలం ఎవరి జాతకంలో అయితే ఎక్కువగా బలంగా ఉంటుందో అలాంటి వారు మట్టి పట్టిన బంగారంగా మారిపోతుంది. అలాంటి గురుబలం అనేది మీ జాతకంలో పెరుగుతుందండి. గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అందువలన తప్పక ఆషాఢ అమావాస్య రోజున దాన ధర్మాలు చేయండి. దాంతోపాటు దాన ధర్మాలతో పాటు శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి. అంటే గ్రీన్, రెడ్, ఆ పసుపు రంగు వంటి రంగు దుస్తులను మీరు వేసుకోవాల్సి ఉంటుందండి. ఆషాఢ అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి అలాంటి రంగు దుస్తులను వేసుకుని చేతి నిండా గాజులు వేసుకుని చేతులకి ఎర్రగా పండినటువంటి గోరింటాకు చేతులతో లక్ష్మీదేవి విష్ణుమూర్తులను పూజించి దీపధూప నైవేద్యాలను సమర్పించి విష్ణుమూర్తికి తులసి దళాలను సమర్పించినట్లయితే తప్పకుండా మీ జన్మ ధన్యమైపోతుందండి. అలానే జాతకంలోని దోషాలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, అప్పులు అన్నీ తొలగిపోతాయి. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు, గౌరవం లభిస్తుంది. ఎవరి చేతిలో అయితే డబ్బు నిలుస్తుందో, ఎవరైతే దగ్గర అయితే డబ్బు ఉంటుందో అలాంటి వారికే కదండి సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గుర్తింపులు లభించేది. అలా కీర్తి ప్రతిష్టలు, గుర్తింపులు లభించాలి అంటే మర్చిపోకుండా ఆషాఢ అమావాస్య రోజున ఈ విధంగా లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించండి. అలానే ఆషాఢ అమావాస్య రోజున మర్చిపోకుండా ఆవుకి ఇది ఒక్కటి పెట్టండి. సహజంగా మన హిందూ ధర్మం ప్రకారం గోమాతకు ప్రత్యేక స్థానం ఉంటుందండి. కోటి దేవుళ్ళు గోమాతలో ఉంటారని సాక్షాత్తు గోవులో ఉంటారని నమ్ముతూ ఉంటాము. శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. గోమాతను మనం ఎంత పూజిస్తే అంతటి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పి నమ్ముతారు. గోమాత అనుగ్రహం పొందటానికి మనం గోసేవను చేస్తుంటాం. అలా ఎవరైతే గోసేవను చేస్తూ ఉంటారో అలాంటి వారికి జీవితంలో పేదరికం అనేది రాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. గోసేవ అంటే సామాన్యమైంది కాదు కదండి. గోమాత అంటే భూమిపై వెలిసినటువంటి లక్ష్మీదేవితో సమానం. ప్రతి నిత్యం ఉదయం నిద్ర లేవగానే గోమాతను చూస్తే, ముఖ్యంగా పాలిచ్చే గోమాతను చూస్తే అలాంటి వారికి జీవితంలో కష్టాలుండవు, ఆర్థిక సమస్యలుండవు, జాతక దోషాలుండవు, ధనపరమైనటువంటి సమస్యలుండవు, జీవితంలో అన్నీ కలిసి వస్తాయి. విద్య ఉద్యోగాల్లో అన్ని రకాలుగా కూడా కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది, దాంపత్య జీవితంలో మంచి ఉంటుంది. అంతటి శక్తివంతమైనటువంటి గోమాత అనుగ్రహాన్ని పొందటానికి శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజుని ఇది ఒక్కటి పెట్టండి. అంతేకాదు, గోమాతను ఏ విధంగా పూజించినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుందండి. గోమాత యొక్క పాలు కూడా మనకి ఎంతో శుభప్రదమైనవిగా పరిగణించబడతాయి. అవి ఆరోగ్యరీత్యా చూసుకున్నా, ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా ఎంతో అద్భుత ఫలితాలను మనకి ఇస్తాయని శాస్త్రాలు, సైన్సు చెబుతున్నాయి. మనం దైవానికి నైవేద్యం చేసేటటువంటి సమయంలో ఆవు నేతిని, ఆవు పాలను ఉండే విధంగా చూసుకుంటాం కదా. అలానే ఆవు నేతిని, ఆవు పాలను మనం వాడి నైవేద్యం చేసుకున్నట్లయితే అది చాలా శ్రేష్టమైనవిగా భావిస్తాం. దాన్ని దైవానికి సమర్పించినట్లయితే దైవానుగ్రహం మనకి తప్పక లభిస్తుందని నమ్ముతూ ఉంటాం. అలాంటి శక్తివంతమైనటువంటి గోమాతకి ఈ శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజున ఏది పెడితే మన జాతకం మారుతుందో మనం తెలుసుకుందాం. జీవితంలో ఎప్పుడూ కష్టాలున్నాయి, ఆర్థికంగా కలిసి రావటం లేదు, విద్యా ఉద్యోగ వ్యాపారాల పరంగా సమస్యలు వస్తున్నాయి, పిల్లలు చెప్పిన మాటలు వింటలేదు, మొండిగా ఉంటున్నారు, ఎవరైనా మనకి వ్యతిరేకంగా ఉంటున్నారు, అనుకూలంగా ఉండట్లేదు అని భావించేవారు శక్తివంతమైనటువంటి ఈ ఆషాఢ అమావాస్య రోజున మరచిపోకుండా గోసేవ చెయ్యండి. అంటే గోమాతకు కనీసం చెంబుడు నీటిని తో పాడాలను కడిగి పసుపు కుంకాలు పెట్టినా సరే ఎంతో మోక్షం లభిస్తుందండి మనకి. అంతేకాదండి, గోమాత యొక్క అంటే తోక ఉంటుంది కదా, ఆ తోకను తాకి గోమాతను నమస్కారం చేసుకున్నట్లయితే మనకి ఉండేటువంటి దోషాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి కటాక్షం సులభంగా లభిస్తుంది. మనం సహజంగా మామూలు రోజుల్లో గోమాతను పూజించితేనే మనకి ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. అలాంటిది ఈ ప్రత్యేకమైనటువంటి ఆషాఢ అమావాస్య రోజున గోమాతను పూజించడం వలన మనకి ఎంతో అద్భుత ఫలితాలు అనేవి కలుగుతాయండి. గోసేవ అంటేనే మాధవ సేవ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఒక్క గోమాతలో కోటి దేవతలు ఉంటారని శాస్త్రాలు.
చెప్తున్నాయి. ఒక్క గోమాతను పూజించడం వల్ల కోటి దేవుళ్ళను పూజించిన పుణ్య ఫలితాన్ని పొందుతాం కదండి అని శాస్త్రాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అలాంటి గోమాతకి ఈ ఒక్క అమావాస్య రోజున ఇది పెట్టడం వలన ఏంటంటే జాతకంలో ఉండే దోషాలే కాదు, సమస్త పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి కూడా మనం విముక్తిని పొందుతాం. పాపాలు, దోషాలు, దరిద్రాలు తొలగిపోతాయి. ఐశ్వర్యం, అదృష్టం అన్నీ కలిసి వస్తాయి. ఆనందకరమైన జీవితాన్ని మనం గడపగలుగుతాం. ఇంకా ఏంది పెట్టాలి అంటే గోమాతకి మర్చిపోకుండా ఏదైనా సరే తీపి పదార్థాన్ని, బెల్లంతో తయారు చేసినటువంటి అన్నాన్ని వండి ఆ అన్నాన్ని ఈ అమావాస్య రోజున గోమాతకు సమర్పించండి. అంటే బెల్లం అన్నం, పాయసం అంటుంటాం కదా, దాన్ని గోమాతకు తినిపించండి. ఆ విధంగా చేయడం వల్ల జాతకంలోని అన్ని దోషాలు తొలగిపోతాయి. అంతేకాదండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది సులువుగా మనకి. దాని వలన ధనానికి సంబంధించిన సమస్యలు అనేవి రావు. అలానే నానబెట్టినటువంటి ధాన్యాన్ని గోమాతకు తినిపించాలి. ఇక అంతేకాదండి, అమావాస్య కంటే కూడా ఒక రోజు ముందు అంటే మనం గురువారం రోజున రాత్రి సమయాలలో ఒక బౌల్లో ఉప్పును తీసుకొని దాన్ని సోఫా కింద కానీ బీరువా కింద కానీ పెట్టుకోవాలండి. అలానే ఒక తలుపు అంటే మనం తలుపు చాటున కానీ కనిపించుకోకుండా పెట్టుకోవచ్చండి. ఉప్పును, కళ్ళు ఉప్పును పెట్టుకోవచ్చు. అలా అమావాస్య కంటే కూడా ఒక రోజు ముందు ఉప్పును పెట్టుకొని అమావాస్య రోజున ఆ ఉప్పును తీసి ఏదైనా సరే ఒక ప్లేట్లో వేసి ఆ ఉప్పును గోమాతకు తినిపించాలండి. అలా పెడితే గనక ఇంటిలో ఉండేటువంటి దరిద్రం అంతా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం మనకి సులువుగా లభిస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ విధంగా మర్చిపోకుండా గోమాతకి వీటిలో ఏ ఒక్కటైనా సరే పెట్టండి. ఇవేవి మీకు అందుబాటులో లేవు, మేం పెట్టలేము అనుకుంటే కనీసం ఏదైనా సరే ఒక ఫ్రూట్ని కానీ, మన ఇంట్లో ఏవో ఒకటి ఉంటాయి కదండి, ఫ్రూట్స్ కానీ బియ్యం కానీ కూరగాయలు కానీ అవి పెట్టినా సరే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు కానీ తెలుసుకున్నారు కదా శక్తివంతమైనటువంటి గోమాతకి ఏం పెట్టాలి అని. ఇది పెట్టడం వలన తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. జీవితంలో ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అద్భుత విజయాలు కలుగుతాయి. సంపాదించే ఎన్నో మార్గాలు కలుగుతాయి. జాతకంలో దోషాలు తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా శక్తివంతమైన ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజున గోమాతకి ఇది పెట్టండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.